తిరుమల తిరుపతి దేవస్థానాల్లో కల్తీ నెయ్యిని వాడి ప్రజల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీ ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని కుప్పం షాదీ మహల్ల మాజీ అధ్యక్షులు అన్సర్ భాషా మండల మాజీ కోఆపరేషన్ మెంబర్ సర్దార్ బాషాలు పేర్కొన్నారు హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో తయారు చేసిన నెయ్యిని వాడినట్టు జరుగుతున్న ప్రచారం ముస్లిం సోదరులను సైతం తీవ్రంగా తిరుమల కేవలం హిందూ సోదరులే కాకుండా ముస్లిం సోదరులు సైతం పరమ పవిత్రంగా భావించి స్వీకరిస్తారని అలాంటి లడ్డూలో ఇస్లాంకు వ్యతిరేకమైన పంది కొవ్వును కలిపి ముస్లింల మనోభావాలను సైతం బాధించారని ఆవేదన చెందారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి బాధ్యతలు ఆశీస్సులు స్వీకరించిన వెంటనే తిరుమల నుండి ప్రక్షాళన ప్రారంభించారని ఇది ఓర్వలేని వైసిపి ప్రభుత్వం బాబుపై అవాకులు చెవాకులు పేలడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఏదేమైనా తిరుమల లడ్డూ విషయమై పూర్తి విచారణ జరిపి అప్పటి టీటీడీ అధ్యక్షులను లడ్డూ కల్తీకి కారకులను శిక్షించాలని డిమాండ్ చేశారు సర్దార్ భాషా అని నేను ఈరోజు భారతదేశంలో పవిత్రమైన గుడి ఇవ్వాలి అంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడి అలాంటి గుడిలో ఈ కల్పి నెయ్యిని వాడి అన్ని అన్ని కులాల వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు ఈరోజు దాంట్లో ముస్లిం మైనార్టీలు కూడా హిందూ సోదరులు తెచ్చి ఆ పవిత్రమైన లడ్డు ఇస్తే అది మర్యాదపూర్వకంగా తింటూ ఉంటాము మేము కూడా కానీ మా మనోభావాలు కూడా ముస్లిం మైనార్టీ మనోభావాలు కూడా ఈరోజు దెబ్బ తగిలింది భారతదేశంలో దీనికి మేము బాధపడతా ఉన్నాము ఖండిస్తూ ఉన్నాము వైసీపీ గవర్నమెంట్కు అక్కడ ఉండే ఈవోగివో కంతా ఖండిస్తూ ఉన్నాము అందరికీ నమస్కారం నేను మీ అన్సర్ భాష ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో శ్రీవారి లడ్డు విషయంగా కల్తీ నెయ్యి వాడానని జంతు అవశేషాలు అందులో ఉన్నాయని పెద్ద దుమారం లేకున్న విషయం అందరికీ తెలిసింది అయ్యా ఆరు వందల రూపాయలు నెయ్యిని మూడు వందల పదిహేడు రూపాయలకి ఇస్తానంటే అది అసలైన నెయ్యా కాదనేది చిన్న లాజిక్ని పెద్ద ప్రభుత్వ పాలకులు ఆ దేవస్థానం యొక్క సంస్థ యొక్క పాలకులు ఎట్లా దీన్ని చిన్న లాజిక్ని మర్చినారు అదేవిధంగా ఈరోజు ఇది కోటాని కోట్ల భక్తుల యొక్క మాత్రమే కాదు అయ్యా మేము ఈ ఫోటాని కోట్ల భక్తుల మనోభావాల కారణమే కాకుండా ఇది ప్రజా రాజ్యం కాబట్టి అందరూ సోదర భావంతో మెలుగుతుంటారు అయ్యా మా హిందూ సోదరులు అతి పవిత్రంగా భావించి ఆ లడ్డూని తీసుకొని వచ్చి లాంటి మిత్రులు సోదరులు చూస్తారు మైనార్టీ వాళ్ళు కూడా దాన్ని తీసి ముస్లింలు తినితారు అందులో జంతు అవశేషాలు మళ్ళీ పోతే అంది కొవ్వు హరామ్ హలాల్ అనే విధంగా కలిపి హరామ్ని అందరినీ తినిపించి ముస్లింలు మైనార్టీ ముస్లింల యొక్క మనోభావాల్ని కూడా దెబ్బతీసిన కదా ప్రభుత్వ పాలకులు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్లకు వాళ్ళ విడ్డేందుకే వదిలేస్తున్నాము వాళ్ళు ఆ కంతి నెయ్యిని వాడింది కాకుండా ఈనాడు ఈ మంచి ప్రభుత్వంని ఆయన మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే తిరుమల నుండి ప్రక్షాళన స్టా స్టార్ట్ చేసి ప్రక్షాళన చేస్తున్న ఆయన మీద లేనిపోని అవర్తించే వాటిని ఈ పాలకులు గడిచిన పాలకులు వైకాపా నేతలు దీన్ని గుర్తెరగాలనేసి మా ముస్లిం మైనార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నారు